అక్కడ అవినాష్ గారి సహకారంతో, జగన్ గారి ప్రోద్బలంతో, జగన్ గారిని కోరి నేను చేరినాను. నాకు చాలా గౌరవం ఇచ్చి పార్టీలోకి ఆహ్వానించారు. ఏ పార్టీలో ఉన్నా కానీ ఎవరికైనా సరే, ఏ వ్యక్తులైనా అంతా మేమంతా కూడా ఒకరికొకరు నలభై యాభై సంవత్సరాల పెట్టడమే. సుధీర్ రెడ్డి గారి ఫ్యామిలీ కూడా నాకు మా నాన్నగారికి తెలుసు. వాళ్ళ మేనమామ కూడా సుబ్బిరెడ్డి గారు, నిధి సుబ్బిరెడ్డి, వాళ్ళు కూడా బాగా తెలిసిన వాళ్ళే. రామసుబ్బారెడ్డి గారి ఫ్యామిలీ కూడా మొదటి నుంచి కూడా బంధుత్వమే. ఇంకా వైఎస్ఆర్ ఫ్యామిలీ గురించి నాకు చెప్పాల్సిన అవసరం లే. ఎప్పటి నుంచో కూడా చిన్న నాన్నగారి నుంచి కూడా ఆ కుటుంబానికి, తర్వాత రాజారెడ్డి గారి నుంచి కూడా ఇక్కడ అవినావ సంబంధం ఉంది. రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ సిస్టర్స్ అందరికీ కూడా మేనత్త గారు అందరితో కూడా బాగుంది. తర్వాత నేను బంధుత్వం చేసుకున్నా, వాళ్ళతో కూడా బాగా నేను, నాకు ఎలాంటిది లేదు. కేవలం కొన్ని కారణాల వల్ల పార్టీకి నాకు మొదటి నుంచి ఉండే ఈ పార్టీలోనే మంచిది అనిపించి ఈ పార్టీలోకి రావడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ నేను తప్పకుండా ఏ పార్టీలో అంటే ఆ పార్టీకి చేస్తాను. ఇది నా మాతృ పార్టీ కూడా, నాకు ఈ రోజు కాదు, ఎప్పుడో డెబ్బై ఎనిమిది నుంచి కూడా ఈ పార్టీ మాతృ పార్టీ. ప్రతి ఎలక్షన్ కూడా కష్టపడి చేస్తాను. ఈ ఎలక్షన్ కూడా నేను ఏ పార్టీలో ఉన్నా కానీ కష్టపడి చేస్తాను. నేను శాంతియుతంగానే పోరాడి ఓటర్ను సాటిస్ఫై చేసి ఓటర్ని సాటిస్ఫై చేసి ఓట్లు ఎక్కువ వచ్చేదానికి గట్టి ప్రయత్నం మాత్రం తప్పకుండా చేస్తాను. దానికి ఆ గౌరవాన్ని ఖచ్చితంగా నేను నిలబెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా, అవినాష్ గారిని గారిని ఎంపీగా, సుధీర్ రెడ్డి గారిని ఎంపీఎల్ఏగా చేసే దానికి గట్టి ప్రయత్నం నా ద్వారా అందరికీ చెప్తాను. నాతో సహకరించిన వాళ్ళు చాలా మంది ఉంటారు, నన్ను అడుగుతా ఉన్నారు ఎక్కడ ఎక్కడ అని. మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా మనం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి చేసి తీరాల్సిందే. బంధుత్వం బంధుత్వమే తప్పదు కాదు, ఇదైతే చేసి తీరాల్సిందే తప్పదు కాదు. నేను ఇంకా ఎంతో కొన్ని సంవత్సరాల నుంచి ఉండే బంధుత్వాన్ని కాదనుకుని ఈ పార్టీలోకి వచ్చి చేయాలని వచ్చినాను. శాంతియుతంగానే చెప్తాను, ఖచ్చితంగా మంచి మెజారిటీ వచ్చేదానికి ప్రయత్నం చేస్తాను.
ఇక్కడ స్థానిక నాయకుడు సూర్యనారాయణ రెడ్డి ఎందో గెలిపిస్తాడంట అత్యధిక మెజార్టీతో. సిగ్గుండాల? బూతులకు తిరగని దరిద్రుడు నువ్వు. మేము లేకుంటే బూతులు తిరగలేవు నువ్వు, పోలింగ్ బూతులు తిరగలేవు. తొమ్మిది పదకొండు గెలిస్తే నిన్ను సీట్లో కూర్చోబెట్టినా నేను అవమానం పొంది. అవినాష్ రెడ్డిని గెలిపిస్తాడంట. సిగ్గులే అవినాష్ రెడ్డిని గెలిపిస్తామనే దానికి. అవినాష్ రెడ్డి కూనికోరు అంటే మాతో బంధుత్వం తర్వాత మా నాశనం కొడతావా నువ్వు? మా నాశనం, మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలా? మీరేమో ఒంటరిగా తిరగాల, మేము అత్యంత ప్రమాదం ఎదుర్కోవాలా? ఆదినారాయణ రెడ్డిని ఓడిస్తారనే దానికి సిగ్గులే. సుధీర్ రెడ్డి కబ్జాలు చేయలేదా? నిన్ను నీచంగా చూడలేదా? సుధీర్ రెడ్డిని గెలిపిస్తావు అంటే ఆదినారాయణ రెడ్డిని ఓడిస్తావా? నీకు దమ్ముందా? నీకు ధర్మం ఉందా? నీకు ధైర్యం ఉందా? మీ ఇష్టం అనుకుంటారా మీరు? మీ సర్పంచ్ ఎలక్షన్లు చేతులెత్తే నేను సర్పంచ్ ఎలక్షన్ సెట్ చేసిన. మీరు జెడ్పీటీసీ కాకుండా మేము మా కుటుంబం ఎంటర్ అయ్యి జెడ్పీటీసీ చేసినాం. మీకు రెండోసారి ఏకగ్రీవంగా సర్పంచ్ ఇస్తే నువ్వే పెత్తనం తీసుకున్నావు.
ప్రతిసారి నీ చేసే మోసానికి బలైనాం. ధర్మం ఏదో ఒకసారి తెలుసుకుంటాడని పోతా పోతా ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్ ఇస్తారా? వాళ్ళు వస్తారంటే ఏందో రవీంద్రనాథ్ రెడ్డి, సుధీర్ రెడ్డి తెచ్చుకోమను. జగన్ రెడ్డి స్వయంగా రావాలని కోరుకుంటున్నా. జగన్ రెడ్డి రావాలా, భారతి రావాలా, అవినాష్ భార్య రావాలా, విమలమ్మ రావాలా, మొత్తం టీం దిగాలి ఇక్కడ, ఓడిస్తా వాళ్ళని.